అందులో కనబడుతున్నాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం కనపడుతుంది ప్రియులారా. రక్షణ యెహోవాది. ఎవరిది రక్షణ? మనుషులు కల్పించే రక్షణ భటులు కాదు. మనుషులు రక్షించడానికి మనుషులు ఎన్నో రక్షక రకరకాలు పట్టుకుంటారు. ఈ ప్రపంచంలో నెంబర్ 1 రక్షకుడు ఎవడంటే ప్రభు అయిన క్రీస్తు. తిమోతి 1:15 కనపడి చదవండి. తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15 వచనము. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చిన వాక్యం నమ్మదగినది. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు. మరి అదే హెబ్రీ రాసిన పత్రిక 2:3, నేను వాక్యం ప్రసంగం వివరించిన కానీ ఈ వివరణ చేయాలని చాలా సమయం పట్టుకుంటుంది. ఎందుకొరకు వచ్చాడు? భూముల కొరకు వచ్చాడా? ఎమ్మిగనూరు మండలకు స్థాపించడానికి వచ్చాడా? కాలేజీలు స్థాపించడానికి వచ్చాడా? ఇండ్లు కట్టడానికి వచ్చాడా? కాలేజీని, స్కూళ్ళు, ఊర్లు, గ్రామాలు కట్టడానికి వచ్చాడా? ఎందుకు వచ్చాడు యేసయ్య ఈ లోకానికి? తండ్రి చిత్తాన్ని జరిగి ఈ లోకానికి వచ్చాడు రక్షించడానికి. నశించిపోయే ఆత్మలు ఎన్నో ఉన్నాయి. పరలోక రాజ్యం విడిచి భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. ప్రపంచంలో మహానుభావులు ఉన్నారు. గాంధీ ఉన్నాడు, అంబేద్కర్ ఉన్నాడు, కరం ఇట చెప్పుకుని ఎంతోమంది ఉన్నాడు. మహనీయులు ఎందరో అని వారి చరిత్ర చూస్తే చాలా చెప్పగలము. కానీ ప్రపంచానికి మహనీయులకు మార్గదర్శి, కానీ చీఫ్ మినిస్టర్ ఒక సీఎం కాదు, ప్రధానుల కంటే ప్రపంచ దేశాలకే మహనీయుడు. ఒక సీఎం కూడా నేర్చుకునే పాట. ఎవరైతే తనను తగ్గించుకోడో హెచ్చింపబడతాడు కదా. ఈరోజు ఒక మినిస్టర్స్ ప్రపంచానికి నెంబర్ 1 కదా. ఆయన ఏం చేశాడు? తనను తగ్గించుకున్నాడు. శిష్యులు పాదాలు కడిగి ఆయన అద్భుతాలు చేసి, సూచక్రియలు చేసి, ఆశ్చర్యకాలు చేసి, లాస్ట్ ప్రజల కొరకు ఏం చేశాడు తెలుసా? మేలు చేసిపోయినాడు. ఒకవేళ మేలు చేసేటప్పుడు యేసు ప్రభు మంచోడని పేరు పెట్టేవాడే. కానీ యేసు ప్రభు అనేకులు క్రయధనముగా ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి నరవతారుగా పరలోకానికి ఏమైతే నేర్చుకున్నాడో పరలోకంలో, భూలోకంలో అదే 33 సంవత్సరాలు యజ్ఞమై తండ్రికి ఇష్టంగా బతికిన మహనీయుడు ఆయనే ప్రభుని క్రీస్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. అందుగురించినే పాపులు రక్షించడానికి క్రీస్తు ఈ లోకంకి వచ్చాడు. వాక్యం నమ్మదగినది. ముగించుకుందాం. హెబ్రీ 2:3లో కూడా ఉంది కదా. ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని విని నేనే చదవండి. హెబ్రీ రాసిన పత్రిక 2:3 కనబడితే, ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని విని నిర్లక్ష్యం తప్పించుకుంటామా అంటారే. నా చేతుల పాటుట ఏమంటాడు, నీవు సీంబొక్కల పైన తప్పించుకోలేరా రే అంటారు కొంతమంది. హెబ్రీ రాసిన పత్రిక 2:3 చదివి ముగించుకుందాం. ఇంత గొప్ప రక్షణాన్ని హెబ్రీ 2:3.
చదవండి. అదే.
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసి
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసినేలా ఎట్లా తప్పించుకుంటాము?
ఎలాగూ
ఎలాగ తప్పించుకున్నాం చెప్పండి. దేవునికి స్తోత్రం కదా. ఈ ఉదయకాల సమయంలో ఎంతో మంది ప్రపంచంలో ప్రతి ఒక్కడు నేర్చుకోవాల్సిన పాఠం, ప్రభువైన యేసుక్రీస్తు పాదాల దగ్గరకు వచ్చి, "ప్రభువా, నేను పాపినయ్యా, నా పాపాలు క్షమించు, నీవే నా దేవుడు, రక్షకుడు, విమోచకుడు" అంటున్నారు. బైబిల్ చెప్తుంది, క్రీస్తే నిజమైన దేవుడు, లోక రక్షకుడు అని బైబిల్ ఎలుగెత్తి చాటిస్తుంది. ప్రియులారా, ఈ యొక్క సమయాన్ని మనకిచ్చాడు. అందులో ఏముంది? ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని, ఏమి రక్షణ? నశించి నరకక్షణ నాశనమైపోయే సమాజానికి ఈ సైతాను మార్గంలో నాకు దొరికిన రాజ్యము నీ పిల్లలకి ఇస్తాను. సైతాన్ ఆట కట్టుకొని సాతాను మార్గంలో నడిపోతున్నారు. రక్షింపబడాలని దేవుడు పరలోక రాజ్యాన్ని భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఒక మిలిటికాని ప్రజలకు వచ్చానా? ఎవరికి వచ్చాడు? ఎవరి కొరకు వచ్చాడు? అనేకులు క్రయ ఒక కులానికి, ఒక మతానికి, ఒక జపాన్కి వచ్చానా, ఒక ఇండియా కొరకు వచ్చానా, లండన్ జపాన్కి వచ్చానా, ఒక ఇండియాకి వచ్చాడు. అమెరికా దేవుడు, లండన్ దేవుడు, జపాన్ దేవుడు, మాలమాని దేవుడు, అనేక జాతుల వాళ్ళకి దేవుడా? రకరకాలుగా వ్యాఖ్యానం చేసి గుడ్డితనం చేసి సైతాన్. 2 కొరింథీ రాసిన పత్రిక 4:4 చూస్తే యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులను మనకు గుడ్డితనం చేసి, 2 కొరింథీ రాసిన కదా, సత్యాన్ని గ్రహించుకోకుండా అవిశ్వాసం గుడ్డితనం చేసి ఉంది. దినములు ఏది ఎగిరిపోతున్నాయి, పొట్టులాగా దినదినం ఎగిరిపోతుంది. దినములు చెడ్డవి కనుక సమయం సద్వినియోగం చేసుకునే వాక్యం చెప్తుంది ప్రియులారా. ఇందు గురించి దేవాది దేవుడు చెప్తుంది కదా, ఇంత గొప్ప భాగ్యాన్ని విని, ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని విని నీలంత తప్పించుకునే ప్రసక్తి లేదు కదా. ఒక మిలిటికాని ప్రజలకు వచ్చానా? అనేకులు క్రయధనంగా ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఒకసారి దేవుడి మాటలు ఇచ్చాడు కదా, దుర్దినములు రాకముందే భయంకర దినాల్లో ఉన్నాము కాబట్టి రక్షణ పొందాలా. మార్కు సువార్త 16:10, నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు. మార్కు సువార్త 16:16 ఏముంది చదివి ముగించుకుందాం. మార్కు సువార్త 16:16 ఏముందో ఒకసారి చూసి మనం చదివి ముగించుకుందాం ప్రియులారా. ఏమని చెప్తుంది దేవుని వాక్యం? రక్షణ పొందాలా. ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికే కాదు, ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలని యెహోవా, యెహోవా, యెహోవా అనుగ్రహించే రక్షణ, రక్షణ భాగ్యం కదా. చెరసాలలో ప్రార్థన చేస్తే బంధకాలు ఊడిపోయినాయి, రక్షింపబడారు. చెరసాలలో ఉన్నటువంటి కదా బందికీలు కదా, చెరసాలలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రార్థన శక్తి, ప్రార్థనలో జీవం ఉంది, ప్రార్థనలో శక్తి ఉంది. కాబట్టి ప్రియులారా, ప్రార్థన చేస్తే మనకు ఎంతో పటాపంచలైపోతున్నాయి. అందుగురించే మార్కు సువార్త 16:16 ఏమని చెప్తుందో ఒకసారి, న్యూ టెస్టిమెంట్ బైబిల్ 16:16.
నమ్మిన
నమ్మి బాప్తిజం తీసుకున్నవాడు రక్షింపబడును, నమ్మని వానికి
శిక్ష విధింపబడును.
నీట్గా చదవాలి. ఆయా వాయిస్ నీట్గా. మార్కు సువార్త 16:13 ఎవరు రాపిచ్చాడు? నేను రాసి ఇచ్చినానా? నీవు రాపిచ్చినాడా? మా తాత ముత్తాతకి ఎవరు చదవలేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవుడి దగ్గర ఏమైతే నేర్చుకున్నాడో అదే 66 పుస్తకాలు సంపూర్ణ రక్షింపబడాలి ప్రతి ఒక్కరు కదా. ఒక ఆత్మ సంపాదిస్తే పరలోక రాజ్యం. అందుకు రక్షణ పొందాలా. అందుగురించే నమ్మి బాప్తిసం తీసుకున్న నమ్మని వానికి శిక్ష. ఒక ఆయన అంటాడు, ఏడు తీర్పులు ఉన్నాయి సార్, ఏడు తీర్పులా అంతే, ఎండ్ అంతే. నమ్మితే సొమ్ము, లేకుంటే దుమ్మంటే ఎండ్ చివరి కదా. ఇది చివరి తీర్పు. అందుగురించి నమ్మి బాప్తిసం తీసుకున్న రక్షింపబడతారు, తర్వాత తీర్పు అంతే. అందుగురించే భయంకర దినంలో ఒకసారి ఆలోచన చేసుకుందాం ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. దేవుడు ఈ సమయంలో తన మాటలు మన హృదయాలు దీవి.